తిరుపతి జిల్లా పూతలపట్టు నాయుడుపేట వద్ద రోడ్డు ప్రమాదం సంభవించింది. కారు వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొట్టింది. కారులో నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కారులో ప్రయాణిస్తున్న నలుగురిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కారు మంటల్లో పూర్తిగా దగ్ధమైంది. తిరుపతి జిల్లా పూతలపట్టు నాయుడుపేట వద్ద రోడ్డు ప్రమాదం సంభవించింది. కారు వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొట్టింది. కారులో నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కారులో ప్రయాణిస్తున్న నలుగురిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కారు మంటల్లో పూర్తిగా దగ్ధమైంది.